ఢిల్లీ హైకోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్న జూనియర్ ఎన్టీఆర్ అసలు కోర్టుకు ఎందుకు వెళ్ళాడు అనేది మనం చూసుకుంటే, నా పర్మిషన్ లేకుండా నా పేరు, నా ఫోటోలు, నా వీడియోలు ఏవి కూడా సోషల్ మీడియాలోనే కానీ, ఎటువంటి ప్రమోషన్లకి సంబంధించే కానీ, ఎటువంటి మార్కెటింగ్కి సంబంధించే కానీ, లేదంటే బ్రాండ్ మార్కెటింగ్కి కానీ, లేదంటే ఇల్లీగల్ యాక్టివిటీస్కి సంబంధించే కానీ, దేంట్లో కూడా నా ఫోటోలు, నా వీడియోలు వాడకూడదని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. అక్కడ ఒక స్టే తెచ్చుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ స్టేకి సంబంధించి డిసెంబర్ 22వ తారీఖున ఇంకొకసారి వాయిదాకి రావాల్సి ఉంటుందని చెప్పి తెలియచేయడం అయితే జరిగింది. అయితే ఇది ఒక రకంగా ముందస్తు జాగ్రత్త కింద జూనియర్ ఎన్టీఆర్ గారు జాగ్రత్త పడ్డారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే టెక్నాలజీ పెరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు సోషల్ మీడియాలో అశ్లీలమైన ఫోటోలు, వీడియోలు అనేవి ఇష్టానుసారంగా అవుతున్నాయి. వాటితో పాటు కొన్ని స్కాములు అనేవి జరుగుతున్నాయి. ఆ స్కాముల్లో ఇటువంటి సెలబ్రిటీలను ఉపయోగించుకొని వాళ్ళ ఫోటోలు, వీడియోలన్నీ కూడా ప్రమోట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. దానివల్ల ఫ్యూచర్ లో చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ ముందుగానే జాగ్రత్త పడి స్టే తెచ్చుకోవడం అయితే జరిగింది. ఇది కేవలం జూనియర్ ఎన్టీఆర్ గారే కాకుండా కొద్ది రోజుల కిందట మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఇదే స్టే తెచ్చుకోవడం జరిగింది. వాళ్ళ పర్మిషన్ లేకుండా ఎవరైనా కానీ ఫోటోలు, వీడియోలు, ముఖ్యంగా పేర్లు వాడుకున్నట్లయితే వాళ్ళకి శిక్షకు అర్హులని చెప్పి కోర్టు తెలియచేయడం అయితే జరిగింది.